హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు వచ్చేసి నేను డైలీ ఉదయం ఎలా మేనేజ్ చేసుకుంటూ ఉంటాను పనులన్నీ అనేది మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మార్నింగ్ పిల్లలతో పాటు మా హస్బెండ్ కూడా సేమ్ అదే టయానికి అయితే వెళ్ళిపోతూ ఉంటారండి. ముగ్గురు ఒకేసారి వెళ్ళటం వల్ల కొంచెం హడావుడిగానే ఉంటుంది. కానీ నేను ముందే ప్లాన్ చేసి పెట్టుకుంటాను కాబట్టి ఉదయాన్నే ఈజీగా అయితే నా వర్క్ అయిపోతూ ఉంటుంది. ఒక పక్కన వంట చేస్తూ ఒక పక్కన ఇలా చిన్న చిన్న పనులు కూడా చేస్తూ ఉంటానండి. ఇంకా పొయ్యి మీద అయితే రైస్ అయితే పెట్టేశాను. ఇంకా కర్రీ కూడా పెట్టేసి బయటకు వచ్చి ఇంకా ఈ ఇంటి ముందు అంతా చక్కగా తుడిచేసుకొని ముగ్గు అయితే పెడుతున్నానండి. ఒక పక్కన వంట పని అవుతూ ఉంది, ఒక పక్కన ఇలా కూడా చేసుకుంటూ ఉంటాను. వీళ్ళందరూ ఇంట్లో నుంచి వెళ్ళక ముందే ఇంటి ముందు ముగ్గు అయితే వేసేస్తానండి ఉదయాన్నే. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ ఫిఫ్టీన్ అలా అయితే అవుతూ ఉందండి. ఇంకా నేను ఎగ్స్ పులుసు పెడదామని చెప్పేసి ఇలా ఆనియన్స్ అయితే కట్ చేసి ఫ్రై చేస్తూ ఉన్నాను. ఒక పక్కన రైస్ కూడా అయిపోవచ్చింది దగ్గర దగ్గర. ఇంకా ఎగ్ పులుసులో కావాల్సిన కూరగాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. టమాటాలు, ఇంకా వంకాయ, ఇంకా కొబ్బరి పచ్చడి కూడా చేయాలండి. ఇడ్లీకి వేసాను అనమాట నైట్. ఇంకా ఇడ్లీ కూడా వేయాలి. వంట అయిపోయిన తర్వాత టిఫిన్ చేస్తాను. ఇంకా వాళ్ళందరూ అయితే ఫ్రెష్ అవుతూ ఉన్నారు లేచి. ఇంకా ఎగ్స్ కూడా ఉడికిపోయినాయి. ఇంకా ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా వాళ్ళందరూ అయితే వెళ్ళిపోయారండి. బాక్స్లు అయితే పెట్టేశాను. ఇంకా అందరూ అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నా కిచెన్ పరిస్థితి అయితే ఇలా ఉంటుందండి. హడావుడిగా బాక్సులు అవి పెట్టేసి పిల్లలకి జల్లు అవి వేసేసి ఇంకా నేను ఎయిట్కంతా మొత్తం వాళ్ళకి బాక్సులతో సహా అంతా బయట అయితే ఉండాలి. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేను కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇదిగోండి ఎగ్ పులుసు పెట్టాను కదా. ఇంకా మా వారైతే ఈరోజు బాక్సు తీసుకొని వెళ్ళలేదండి. వేరే కొంచెం లాంగ్ అయితే వెళ్ళాలంట. ఇంకా లాస్ట్ మినిట్లో ఫోన్ వచ్చేటప్పటికి ఇంకా నాకు బాక్స్ వదిలే నేను బయటికి వెళ్ళాల్సి వచ్చిద్దంట ఆఫీస్ పని మీద అని చెప్పేసి బాక్స్ అయితే తీసుకొని వెళ్ళలేదు. ఇంకా అందుకని ఆయనది ఒకటి ఎగ్, నాది ఒకటి ఎగ్ అలా అయితే ఉండిపోయింది. ఇంకా నేను సర్దాల్సినవన్నీ గిన్నెల్లో సర్దేశానండి.
ఇంకా ఎగ్గు పులుసు ఒకటే బాగోదని ఇంకా కొంచెం ఆలు ఫ్రై కూడా చేశాను అనమాట. అవన్నీ కొంచెం గిన్నెలో పెట్టేసి ఇంకా నీట్గా అయితే పెట్టేస్తున్నాను. ఇంకా గిన్నెలు కూడా అన్నీ సర్దేసి తోమటానికి వేసేసానండి. ఇంకా ఈ స్టవ్ అంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. రోజు అయితే కడగనండి స్టవ్, త్రీ డేస్కి ఒకసారి అయితే కడుగుతూ ఉంటాను. అంటే వీక్లీ టూ టైమ్స్ కడుగుతాను అనమాట. ఈ స్టవ్ కూడా చాలా బరువు ఎక్కువగా ఉంటుందండి, రోజు కడిగినా పాడవుతుంది అంటున్నారు కాబట్టి ఇంకా రోజు అయితే కడగను. అది పాత స్టవ్ ఉందనుకోండి, ఇంతకుముందు వాడేదాన్ని కదా, అదైతే రోజు కడిగేదాన్ని అండి. చక్కగా అది లైట్ వెయిట్గా కూడా ఉండేది, అసలు కడిగే కొద్దీ షైనింగ్ అయితే వస్తూ ఉండేదండి. ఆ గ్లాసు పగిలిపోయినప్పటి నుంచి నాకు ఇంకా ఇది రోజు కడగాలంటే భయంగా అనిపిస్తుంది. అందుకనే రోజు అయితే కడగకుండా వారానికి రెండు సార్లు కడిగి ఇలా కొంచెం సోప్ పెట్టేసి రోజు ఇలా క్లీన్ చేస్తూ ఉంటానండి, తుడిచేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ముందు ఈ కౌంటర్ టాప్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా ఇంట్లో పనులు అయితే చేసుకోవచ్చు. ఈరోజు కొంచెం నేను టీవీ యూనిట్ని కూడా క్లీన్ చేద్దామని అనుకుంటా ఉన్నాను. పండగలు వస్తున్నాయి కదండి, కొంచెం అన్నీ ఒకేసారి కాకుండా చిన్న చిన్నగా రోజుకు ఒక పని చొప్పున చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా అనుకుంటా ఉన్నానండి. మేము వచ్చి నెల పైన అయిపోతుంది. వచ్చినప్పటి నుంచి కూడా నేను ఇంకా ఏం క్లీన్ చేయలేదన్నమాట. ఇంకా వచ్చి తర్వాత ఒక వన్ వీక్ తర్వాత సర్దుకున్నాం కదండి, ఇంకా అవన్నీ అయితే అలాగే ఉండిపోయినాయి అనమాట. ఇంకా మళ్ళీ నేనేం చేంజ్ చేయలేదు. ఒకసారి అన్నీ తీసేసి నీట్గా తుడిచి చేంజ్ చేద్దామని అనుకుంటా ఉన్నాను. శ్రావణ మాసం వస్తే ఇంకా ఇల్లంతా నీట్గా పెట్టుకోవాలనిపిస్తుంది. ఇప్పటికే కొత్తగా కలర్స్ అవి వేయించుకున్నాము, చక్కగా వచ్చి సెటిల్ అయ్యాం కాబట్టి ఇప్పుడు వరకు అయితే నీట్గానే ఉందండి ఇల్లు. కాకపోతే కొంచెం కిచెన్ క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఇల్లు కూడా కొంచెం బూజులు అవి దులిపేసుకొని నెల పైన అయిపోయింది కాబట్టి క్లీన్ అయితే చేసుకోవాలి. ఇంకా నేను కింద స్టవ్ అది క్లీన్ చే ఈ పైన చిమ్నీని కూడా క్లీన్ చేసేస్తానండి. దీనిపైన కూడా దుమ్ము పెడతా ఉంటుంది, ప్లస్ మనం పోపు అది పెట్టినప్పుడు నూనె చినుకులు కూడా పడతా ఉంటాయండి. ఇంకా అందుకని చెప్పేసి ఒకేసారి పైన కూడా క్లీన్ చేసేస్తాను. అందినంత వరకు క్లీన్ చేస్తానండి. వీక్లీ వన్స్ మాత్రం చిన్న స్టూల్ అయితే వేసుకొని కొంచెం పైకెక్కి క్లీన్ చేస్తూ ఉంటాను. అది కొంచెం హైట్లో ఉందన్నమాట, అందుకనేసి. ఇంకా ఈ టబ్లో ఉన్న ఈ గిన్నెలన్నీ సర్దేస్తానండి. ఈ మిక్సీ అవి పడతాను కదండి, అప్పటికప్పుడే కడిగేస్తాను నేను. షింకులో అయితే ఏం వేయను అనమాట, అవి పాడైపోతాయి తొందరగా అని చెప్పి మిక్సీ వేయంగానే వెమ్మటే ఆ జార్లు అయితే క్లీన్ చేసేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా ఇడ్లీ వేసాను కాబట్టి ఆ ఇడ్లీ గిన్నె కూడా అప్పటికప్పుడే తోమేసి అలా పెట్టేసాను.
ఇంకా నేను ఇల్లు అవన్నీ ఊడ్చుకున్న తర్వాత ఆ గిన్నెలు అయితే కడుగుదామని చెప్పేసి ఇంకా నేను హాల్లోకి అయితే వచ్చానండి. చెప్పాను కదండి టీవీ యూనిట్ క్లీన్ చేయాలనేసి. దుమ్ము అయితే ఏం పట్టలేదండి, అంతా లైట్గా ఏదో కొంచెం అనిపిస్తూ ఉంది. ఇంకెందుకులే పండగ కదా అని చెప్పేసి ఇవన్నీ అయితే తీసి కింద అయితే పెట్టాను. ఇదిగోండి చూడండి లైట్గా ఉంది. అదీగాక ఈ మధ్య వర్షాలు పడినాయి కదండి, అందుకని ఎక్కువ డస్ట్ అయితే ఏం రాలేదు. వచ్చిన వరకు అయితే నీట్గా క్లీన్ చేసేసి ఇంకా పైన అయితే సర్దేస్తానండి. ఇవన్నీ కొంచెం పై పైన మొత్తం దులిపేస్తాను. ఈ ఫ్లవర్స్ ఇవన్నీ కూడా నేను ఇంట్లోకి వచ్చేటప్పుడే అన్నీ ఉతికేసి నీట్గా అయితే పెట్టేసుకొని తీసుకొచ్చాను అనమాట. అంత పెద్ద డస్ట్ అయితే ఏం పడలేదు. ఇంకా పై పైన మొత్తం దులిపేసేసి ఇంకా పైన అయితే పైకెక్కి తుడుస్తాను. అది మొత్తం తుడిచేసి ఇంకా ఇవన్నీ తుడిచి మళ్ళీ పైన పెడతానండి. ఇక్కడ పెట్టాలండి ఇవన్నీ. ఆ పైన అయితే తుడిచేసాను అనమాట. ఇంకా కింద కూడా తుడిచేసి సర్దేస్తాను. ఇదిగోండి మొత్తం అయితే సర్దేశాను. ఆ టీవీ పైన మాత్రమే తీసి మొత్తం సర్దాను అనమాట. ఇంకా పక్క షెల్ఫ్ల్లో అవేం తీయలేదండి, ఎందుకంటే గ్లాస్ ఉంది కదా, గ్లాస్ డోర్ ఉండేటప్పటికి దాంట్లోకి అసలు కొంచెం కూడా దుమ్ము అయితే ఏం వెళ్ళలేదు. తీసి చూశాను, అంతా నీట్గానే ఉంది. ఇంకా ఊరికనే పై పైన తుడిచేసి ఇంకా వాటిని గ్లాసెస్ కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా ఇలా అయితే సర్దేసుకున్నానండి. చూడండి బ్యాక్ అయితే లైట్ అయితే వేసాను, నీట్గా కనిపిస్తుంది కదండి. రోజుకు ఒక పని అయితే చేసుకుంటానండి చిన్న చిన్నగా. అసలు ఆ పని చేయాలనే అయితే అనిపించట్లేదు, ఎందుకో తెలీదు. ఈ కరోనా వ్యాక్సిన్లు వేసుకున్నప్పటి నుంచి అయితే కొంచెం డల్ అయ్యాననే చెప్పుకోవచ్చండి. టూ ఇయర్స్ నుంచి బాగా ఈ కాళ్ళ నొప్పుల వల్ల ఎక్కువ ప్రాబ్లంగా అనిపిస్తూ ఉంది. మీలో కూడా ఎవరికన్నా ఇలాగే అనిపిస్తుందా? వ్యాక్సిన్ వేసుకున్నాక మీకు కూడా ఏమన్నా తేడాగా అనిపిస్తూ ఉందో లేదో నాకు కామెంట్లు అయితే చెప్పండి. అందుకని చెప్పేసి నేను మెల్లగా చేసుకుంటా ఉన్నానండి. ఒక్కసారి చేయటానికి అయితే అవ్వట్లేదు. నేను ఇంతకుముందు అయితే ఏ పండగలు వచ్చినా ఒక టూ డేస్ పని పెట్టుకుంటే మొత్తం ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటూ ఉండేదాన్ని. టూ డేస్ ఇంకా మా అంటే త్రీ డేస్లో మొత్తం కంప్లీట్ అయ్యేది. కానీ ఇప్పుడు చేయలేక రోజుకు ఒక పని చొప్పున ఒక వారం అయితే పడుతుందండి. ఇలా అయితే అవుతూ ఉంది. ఇంకా ఉదయం కూడా పూజ చేయటానికి వీలు కాలేదండి. ఇంకా ఇల్లంతా శుభ్రం చేసుకొని డస్టింగ్ అంతా చేసేసిన తర్వాత ఈవినింగ్ టైంలో ఇంకా ప్రశాంతంగా ఇలా పూజనైతే చేసుకున్నానండి. ఫ్రెండ్స్, ముందుగా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ కనుక కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇప్పటివరకు బాగా సపోర్ట్ అయితే చేస్తున్నారు. Thank you అండి, thank you so much. Me love and support ఎప్పుడు ఇలాగే ఉండాలి. మరో మంచి వీడియోతోటి మీ ముందుకైతే వస్తాను. అంతవరకు ఉంటాను.